అభివృద్ధి వెలుగులతో, సంక్షేమ మెరుపులతో కూటమి ప్రభుత్వం ప్రగతి పథంలో ఏడాది పాలన పూర్తి చేసుకుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. కూటమి ప్రభుత్వ పాలన ఏడాది పూర్తయిన సందర్భంగా కాకినాడ శాసనసభ్యులు వనమాడి కొండబాబు ఎన్డీఏ కూటమి శ్రేణులతో కలిసి బాలాజీ చెరువు సెంటర్ నుండి మెయిన్ రోడ్, దేవాలయం వీధి మీదుగా తిరిగి బాలాజీ చెరువు సెంటర్ వరకు పాదయాత్ర చేస్తూ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. నగర ప్రజలు, వ్యాపార వర్గాలు అడుగడుగునా పూలవర్షం కురిపించి భారీ గజమాలలతో కొండబాబుకు బ్రహ్మరథం పట్టారు. నేడు తల్లికి వందనం సంక్షేమ పథకం అమలు చేయడంతో విద్యార్థుల చేత కొండబాబు, చిక్కాల రామచంద్రరావులు భారీ కేక్ కట్ చేయించారు. అనంతరం సర్వమత ప్రార్థనలు నిర్వహించి పాదయాత్ర ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ, రాష్ట్రానికి కమ్ముకున్న చీకట్లను తొలగి అభివృద్ధి వెలుగులు విరజిమ్ముతూ సంక్షేమం, అభివృద్ధి సమపాలల్లో అందిస్తూ ప్రజారంజకంగా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ కూటమి ప్రభుత్వ పాలన ఏడాది పూర్తి చేసుకుందని, ప్రతి తల్లికి ఇచ్చిన మాట ప్రకారం నేడు ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు తల్లికి వందనం సంక్షేమ పథకాన్ని అమలు చేయడం జరిగిందని, దళిత జాతికి ముద్దు బిడ్డగా, బీసీ వర్గాలకు పెద్దన్నగా, కార్మికులకు అండగా, మైనారిటీ సంక్షేమానికి రథసారథిగా చంద్రబాబు పాలన సాగించడం జరుగుతుందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని విధాలుగా నాశనం చేస్తే నేడు చంద్రబాబు ఏడాది పాలనలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పయనింపజేయడం జరిగిందని, విజన్ 2047తో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు దేశంశెట్టి లక్ష్మీనారాయణ, నగర అధ్యక్షులు మల్లెపూడి వీరు, జనసేన నాయకులు ప్రేసంగి ఆదినారాయణ, సుంకర తిరుమల కుమార్, గ్రంథి నారాయణరావు, వనమాడి మోహన్ వర్మ, గదుల సాయిబాబా, బచ్చు శేఖర్, వనమాడి హేమంత్ కుమార్, తుమ్మల రమేష్, బొమ్మి బాలాజీ, అమన్ జైన్, అంబటి చిన్న, పిల్లి శివకుమార్, మేడిశెట్టి చిన్ని, తాజుద్దీన్, మోసా పేతురు, సీకోటి అప్పలకొండ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజలకు ఇచ్చిన మాట వాగ్దానాలన్నీ నెరవేర్చుకుంటూ మరి ఈ రోజున తల్లికి వందనం కార్యక్రమం కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు మీ తరపున, నా తరపున, పిల్లల తల్లిదండ్రుల తరపున ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందించవలసిన సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు తల్లికి వందనం కార్యక్రమం మరి పిల్లలందరూ కూడా ఇక్కడ స్కూల్ పిల్లలందరూ రావడం జరిగింది. వారి ద్వారానే కేక్ కట్ చేయవలసిందిగా, అది అయిన తర్వాత ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి సర్వమత పెద్దలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులందరూ కూడా ప్రార్థన చేసి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి ఇంకా అండదండలు ఇవ్వాలి, ప్రభుత్వ ఆశీస్సులు ఉండాలని ప్రార్థన చేయడానికి కూడా వచ్చారు. ఈ తల్లికి వందనం కేక్ కట్ చేసిన తర్వాత వారి ఆశీర్వచనం తీసుకుని మన కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటాం. కార్యక్రమం తీసుకుంటే ఈరోజు ఈ కార్యక్రమానికి ఈరోజు మత పెద్దలు రావడం జరిగింది. హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులందరూ కూడా మత పెద్దలు వచ్చి ఆశీర్వదించి ఈరోజు సంవత్సరం పూర్తి చేసుకున్నారు. దగ్గర దగ్గర 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని అల్లా అదే భగవంతుడు మన క్రైస్తవులు కానీ, ముస్లిం సోదరులు కానీ, అదే హిందూ సోదరులు కానీ అన్ని దేవుళ్ళు దేవుళ్ళు ఉండాలి అని చెప్పి ఆశీర్వదించి ప్రభుత్వానికి ఈరోజు కార్యక్రమం తీసుకుని ప్రార్థన చేసిన ప్రతి పెద్దలందరూ కూడా పేరు పేరున ఈ కూటమి ప్రభుత్వం అభినందనలు తెలియజేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఇక్కడ అభిమానులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ప్రజలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పదండి. ఆ రోజు ఓట్లు ఎలాగ అడిగామో ప్రజలు ఓట్లేసి మనల్ని నెగ్గించారు. అదేవిధంగా ఈ ప్రజల మధ్యనే మనం ఈ పండగ చేసుకోవాలని ఇలాగ మెయిన్ రోడ్డు మీదుగా, దేవాలయం మీదుగా ప్రజల మధ్యన పండగ జరుపుకుందాం. పదండి, ముందుకి పిలుపునిస్తున్నాను ఈ సందర్భంగా.